తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అసలే వేసవి వచ్చేసింది కదా, ఏదో ఒకటి చల్లగా తాగాలి అని అనిపిస్తూ ఉంటుంది. బయట దొరికే కూల్ డ్రింక్స్ అలాగే జ్యూసెస్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఈ లస్సీని అయితే తయారు చేసేసుకోండి. అండ్ తయారు చేసుకోవడానికి కూడా పెద్ద సమయం అయితే పట్టదు. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలి. సో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం నేను ఒక యాలుక్కాయనైతే వేసుకుంటున్నానండి. ఇలాచీ అన్నది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కూడా చక్కెరని వేసుకుంటున్నాను. చక్కెరని వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసి ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో చూడండి, ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి లస్సీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని చల్లగా మనము ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఆల్రెడీ పెరుగుని చల్లగా ఉండేది తీసుకున్నాను కాబట్టి నేనైతే ఐసెస్ వేసుకోవట్లేదండి. ఒకవేళ మీరు నార్మల్ పెరుగు తీసుకున్నట్లయితే ఐస్ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.